శ్రీమాత్రే నమః. దేవీ వైభవంలో భాగంగా సత్యవ్రతుని కథ అండి. ఇది కూడా దేవీ భాగవతంలో చాలా విచిత్రమైన, అమ్మవారు అనుగ్రహం వస్తే క్షణాల్లో జ్ఞానం అజ్ఞాని పండితుడవుతాడండి. ఇది మనం చాలా అదే విచిత్రంగా అనిపిస్తుందండి మనకి, కానీ ఇది యథార్థం అండి. ఎలాగంటే దేవదత్తుడు అని ఒక బ్రాహ్మడు ఉన్నట్టండి. వాడికి పాపం పిల్లలు లేరు. పిల్లలు లేకపోతే యజ్ఞాలు చేసేవాడు పూర్వం. మనం ఏదో దశరథ మహారాజు అనుకుంటాం. చాలామంది దేవదత్తుడు కూడా బ్రాహ్మణులు పిలిచి పుత్రకామేష్ చేస్తున్నాడు. చేస్తుంటే గోవిలుడు అనే ఒక బ్రాహ్మడు అంటే వాడు ఏం చేశాడంటే, పెద్దవాడు ఆయన 80 ఏళ్ళు వాడు చదువుతూ కొంచెం ఆ పళ్ళు లేకపోవడం వల్ల స్వరంలో కొంచెం తేడా వచ్చింది అండి. ఈయనకు తెలుసు, ఈయన మా మంత్రాలు చేసినవాడే కదా. ఆయన పిలిచానంటే, ఏమయ్యా నేను ఇంత శ్రద్ధగా యజ్ఞం చేస్తుంటే మంత్రాల్లో కొంచెం నువ్వు స్పష్టంగా పలకలేకపోతున్నావు, ఇలా చదివితే నాకు పిల్లలు ఎలా నా యజ్ఞం ఎలా సఫలమవుతుంది అని కొంచెం కోపంగా ఆయన్ని దూషించాటండి. ఆయన దూషించేటప్పటికీ ఆయన అన్నట, నీకు ఏంటి, నన్ను పెద్దవాడిని, నేను ఏదో పొరపాటు వస్తే వస్తుంది, దానికి పెద్ద విశేషం ఏంటి, నువ్వు నన్ను ఇట్లా బ్రాహ్మణ్ణి నన్ను ఇట్లా దూషించావు కాబట్టి నువ్వు ఏ యజ్ఞం అయితే ఇప్పుడు చేస్తున్నావో దీనివల్ల నీకు పిల్లవాడు పుట్టినా సరే మూర్ఖ బాలకుడు పుడతాడు, వాడికి ఏమీ ఆఖరి సంధ్యావందనం కూడా వాడు సరిగ్గా చేయడు, అటువంటి మూర్ఖ బాలకుడు నీకు పుడతాడని చెప్పి వాడు శపించాటండి. ఎవరు? ఆ బ్రాహ్మడు. అప్పుడు మళ్ళీ తర్వాత కాళ్ళ మీద పడి, అయ్యా నన్ను క్షమించండి, ఏదో పొరపాటున అన్నానంటే, అప్పుడు వాడు అన్నట, లేదులే నాయనా, వాడు కొంతకాలం అలా ఉంటాడు, తర్వాత ఒక యుక్త వయసుతో ఉపనయనం చేసి వాడు వదిలి వాడికి అమ్మవారి ఆ సంకల్పంలో వాడు మహాపండితుడై నీకు పేరు తెస్తాడని మళ్ళీ శాపావసానం కూడా ఇచ్చాడు. పిల్లవాడు పుట్టాడు. ఆ పిల్లవాడు వాడు సత్యవ్రతుడే. ఈ దేవదత్తుడికి పుత్రుడు పుడితే వాడికి ఉతధ్యుడు అని పేరు పెట్టారు. అసలు వాడు satyavrathudu కాదు, వాడి పేరు ఉతధ్యుడు. ఉతధ్యుడు అంటే అర్థం ఏంటనమాట, అదే చక్కగా వేదాలు చదువుకునేవాడు అని చెప్పి పేరుతో వీడు పెడితే వాడికి అసలు వేదం కాదు, సంధ్యావందనం కూడా మానేసేటండి. పక్కన శాపం ఉంది కదా, దానివల్ల ఆ విధంగా ఉన్నటువంటి సందర్భంలో ఉపనయనం చేశారు, అన్నీ చేశారు, ఏమీ లేదు, అందరి చేత తిట్లు తింటున్నాడు. తిట్లు తింటేటప్పటికి చివరికి అందరూ వీడిని దూషిస్తున్నాడు. ఆ బాధలు పడలేక ఓ రోజున ఇల్లు వదిలేసేసి గంగా తీరంలో ఎక్కడికో ఆశ్రమం దగ్గరికి వెళ్ళిపోయినాడు. వెళ్ళిపోయి అక్కడ ఒక అరుగు మీద కూర్చుండేవాడు. ఎవరైనా ఏదైనా ఇంత అన్నం పెడితే, కందమూలాలు పెడితే తినేవాడు. కానీ వాడి దగ్గర ఒక మంచి లక్షణం ఏంటంటే అబద్ధం ఆడేవాడు కాదండి. ఎవరైనా ఏదైనా చెబితే నిజం చెప్పేవాడు. అందుకని అక్కడ వాళ్ళకి వీడి పేరు తెలియక ఈ ఉతధ్యుడినే satyavrathudu అని పిలవటం మొదలెట్టారండి. అటువంటి satyavrathudu ఒక రోజున అరుగు మీద కూర్చొని ఉండగా అక్కడికి ఒక అడవి పందిని వేటాడుతూ ఒక బోయవాడు వచ్చాడండి. వచ్చి అతను ఈ పంది వేగంగా వచ్చి ఒక పొద పక్కన కూర్చుంది. పొద పక్కన కూర్చుండేటప్పుడు ఇక చూశాడు. చూసి కూర్చుంటే ఇక్కడ వచ్చి, ఏమయ్యా ఇక్కడికి ఏమైనా ఓ బాలక పంది, అడవి పంది ఏమైనా వచ్చిందంటే, వీడు ఏం చెప్పాలి, ఇక్కడ ఉంది పొద పక్కనే ఉంది, ఉంది అని చెబితే దాన్ని వీడు చంపేస్తాడు, చెప్పకపోతే తనకు అబద్ధం ఆడు. ఎందుకంటే వీడికి మొదటి నుంచే నిజం పలకడం అలవాటు. అందుకని తెలివిగా ఈ లోపుగా ఒక సంఘటన జరిగిందండి. ఆ పంది ఏం చేస్తుంటే గుర్రు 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 అని శబ్దం వస్తే అది ఇతనికి ఏమని వినపడిందంటే ఏంటంటే హ్రీం హ్రీం కింద వినిపించింది అంత చెవులకి. ఈ బోయవాడు వచ్చే లోపుగా, ఈ కిరాతుడు వచ్చే లోపుగా దాన్ని ఒక 10-15 సార్లు మనసులో అనుకున్నాడు, హ్రీం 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 అనుకున్నాడు. అమ్మవారు అనుగ్రహం కలిగింది, అనుగ్రహించిందండి. 2 సెకండ్లు 2 నిమిషాలు చాలండి అమ్మవారి అనుగ్రహం రావటానికి. వెంటనే ఇతను ఒక మాట అన్నట్టుండే, యా పశ్యతి నసా బ్రూతే యా బ్రూతే నా పశ్యతి. ఓ బోయవాడా, నేను చూసిందేమో కన్ను, అది మాట్లాడలేదు, మాట్లాడేది నోరు, అది చూడలేదు, నన్ను ఏం చెప్పమంటావు అన్నాడు. వాడికి ఏం అర్థం కాలేదు, వెళ్ళిపోయినాడు. అంటే తెలివితేటలుగా ఆ అబద్ధం ఆడు కూడా తప్పించుకున్నాడు. ఆ తర్వాత సరే ఆ పంది వెళ్ళిపోయింది. ఇతను ఈ satyavrathudu అమ్మవారి అనుగ్రహంలో మహాపండితుడై అనేక గ్రంథాలు రాసి మళ్ళీ తల్లిదండ్రుల దగ్గరికి ఈ దేవవ్రతుడి దగ్గర తిరిగి వచ్చి అతనికి మంచి పేరు ప్రతిష్టలు అవి తీసుకొచ్చాడు. ఇలా అమ్మవారి అనుగ్రహం ఎలా ఉంటుందంటే ఒక్క క్షణకాలంలో ఆ అమ్మవారి దయగలిగితే అనుగ్రహిస్తుంది అంటానికి ఈ సత్యవ్రతుని యొక్క కథని మనకు దేవి భాగవతంలో చెప్పడం జరిగింది. స్వస్తి.